పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే కుంభరాశి వారు ఇప్పటి వరకు పొందనంత గొప్ప ఫలితాలను కుంభరాశి వారు ప్రస్తుతం పొందుతున్నారు. ఎక్కడా కూడా ప్రతికూలతలు లేవు. అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఒక్క టెన్ పర్సెంట్ మాత్రమే ప్రతికూలత కలుగుతుంది. ఆ టెన్ పర్సెంట్ ఎక్కడుందో చూద్దాం. ప్రధానంగా తీసుకుంటే కుంభరాశికి ఎక్కడ అనుకూలతలు ఉన్నాయి అంటే మీ జన్మరాశికి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. బుధుడు అంటే బుద్ధికారకుడు. బుద్ధికారకుడైనటువంటి బుధుడు భాగ్యస్థానంలో సంచరించేటప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో శారీరకమైనటువంటి బలము కన్నా కూడా మానసికమైనటువంటి బలము చాలా గొప్పది అని ఇక్కడ కుంభరాశి వారు గ్రహిస్తారు. ఆర్గ్యుమెంట్స్ చేయకుండా ఆలోచనతో చేసేటటువంటి పనులలో సంపూర్ణమైన విజయాన్ని పొందుతారు. ఆర్థికంగా కనుక తీసుకున్నట్లయితే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు చతుర్థంలో వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొంచెం ఖర్చుల యొక్క తీవ్రత పెరగటము, గతంలో ఎక్కడెక్కడ ఖర్చులు చేశాము, ఏమేం చేశాము, ఎక్కడెక్కడ తగ్గించుకోవాలి అనేటటువంటి ప్లానింగ్ పెరుగుతుంది. ఆ ప్లానింగ్కి తగ్గట్టుగా కనుక ముందుకు అంటే ప్రీ ప్లాన్డ్గా కనుక ఒక ప్రణాళికాబద్ధంగా కనుక వెళ్ళినట్లయితే ఆర్థికంగా కూడా అనుకూలంగా మారుతుంది. కుంభరాశి వారికి ఒక ప్రతికూలత ఉంది అని చెప్పాను కదా. ఆ ప్రతికూలత ఏమిటంటే తృతీయ దశమ స్థానాధిపతి అయిన కుజుడు మీ జన్మరాశికి ఆరవ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానం అంటే ధైర్య సాహసాలకు, సోదరులకు, ఫ్రెండ్ సర్కిల్కి, ఫ్రెండ్స్కి సంబంధించిన స్థానం, మిత్రులకి, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి స్థానం. దశమ స్థానం అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన స్థానం. ఈ రెండు స్థానాలకు అధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశిలో జన్మరాశికి ఆరవ స్థానములో సంచరిస్తూ డైరెక్ట్గా కుజుడు యొక్క ఎనిమిదవ వీక్షణం చేత మీ రాశిని చూస్తూ ఉంటాడు. ఈ రెండు స్థానాలతో పాటు మీరు కూడా కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అంటే అయిన వాళ్ళ దగ్గర నుంచి మనస్పర్ధలు కలుగుతూ ఉంటాయి. సొంత వాళ్లే అంటి ముట్టనట్టుగా మారే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. నిన్నటిదాకా ప్రతిదానికి బ్రహ్మాండంగా చాలా అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏదో ఒక్కసారిగా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, దూరం మెయింటైన్ చేయడం జరుగుతుంది.
స్నేహితుల నుంచి కూడా అలాంటి పరిస్థితులే కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ జన్మరాశికి నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆవేశపూరితమైనటువంటి మాటలు అనర్థాన్ని కలిగిస్తాయి. ఆవేశపూరితమైనటువంటి మాటలు అనర్థాన్ని కలిగిస్తాయి. తొమ్మిదవ స్థానంలో బుధుడు సంచరిస్తున్నాడు కాబట్టి ఆవేశంతో కాకుండా ఆలోచనతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి చేపట్టినటువంటి పనులు కొంచెం నిదానంగా వెళ్తాయి, నిదానంగా ముందుకు వెళ్తాయి. ఇంకా కానీ మీకు అప్పచెప్పినటువంటి పని ఏదైతే ఉందో దాన్ని సమర్థవంతంగా నిర్వహించగలుగుతూ ఉంటారు. ఇంటర్నల్ ఎనిమీస్ పెరుగుతూ ఉంటారు. పైకి మాత్రము ఆహా ఓహో అంటూ ఆర్టిఫిషియల్ నవ్వు తెచ్చుకొని మీ అంత మీకంటే నాకు అయిన వాళ్ళు లేరు అని చెప్పే వాళ్ళు కూడా ఇంటర్నల్గా మీ వెనక మీకు గోతులు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎవరో తెలుసుకొని వారి దగ్గర మీ యొక్క రహస్యాలను బయట పెట్టకుండా ఉన్నంతకాలం మీరు సేఫ్గా ఉంటారు. మీ కీలకమైనటువంటి విషయాలను, సీక్రెట్స్గా ఉంచవలసినటువంటి విషయాలను బహిర్గతం చేయటం వలన కుంభరాశి వారు సమస్యల్లో పడతారు. కాబట్టి వాటికి దూరంగా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇంకొకటి ఏంటంటే దశమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడు వ్యాపార యోగాన్ని కలిగిస్తాడు. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు అనుకూలత కలుగుతాయి. ఉద్యోగం చేసేటటువంటి వారికి కూడా చాలా గొప్ప ఉత్సాహం కలుగుతుంది. నూతన ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. నూతన ప్రయత్నాలు గొప్పగా ఫలిస్తాయి అని చెప్పాలి. సంతానపరంగా కానీ విద్యాపరంగా కానీ గొప్ప ఫలితాన్ని పొందుతారు. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి ప్రస్తుతం చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఉన్నత విద్య కోసం, హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో అది వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది అని చెప్పవచ్చు. అసలు డే వైజ్గా పరిశీలిస్తే ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చూస్తే ఇక్కడ పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల మధ్యలో ఉండేటటువంటి సమయంలో కొంచెం మనస్సు స్థిరంగా ఉంచుకోలేకపోతూ ఉంటారు. ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది, మాట్లాడేటటువంటి మాట అట్రాక్టివ్గా ఉంటుంది, కానీ ఎక్కడో ఏదో చిన్న వ్యయం, చిన్న ఇబ్బంది కనిపిస్తూ ఉంటుంది. అధికమైనటువంటి వ్యయం కానీ లేదా అన్వాంటెడ్ అంటే ఈ జిహ్వ చాపల్యాన్ని చంపుకోలేక అనవసరమైనటువంటి ఆహార పదార్థాలు తినటం వలన కలిగేటటువంటి సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. తర్వాత పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండే సమయంలో ఇది బ్రహ్మాండమైనటువంటి బలాన్ని కలిగిస్తుంది. మానసిక బలాన్ని కలిగిస్తుంది, శారీరక బలాన్ని కలిగిస్తుంది, అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి పూర్తిగా దూరం చేస్తుంది.
ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే ఎవరైనా సరే ఏదైనా చిన్న సహాయం కావాలంటే నేనున్నాను అంటూ ముందుకు వచ్చేసేటటువంటి విధంగా ఉంటుంది. మీరు కూడా చాలా ఉత్సాహంగా ముందుకు వెళ్తూ ఉంటారు. దైవ దర్శనం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే చేస్తూ ఉంటారో వాటికి దైవ బలం పెరుగుతూ ఉంటుంది. ఈ పదహ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలలో ఆధ్యాత్మికమైనటువంటి భావన కూడా బాగా పెరుగుతుంది. పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు గృహ నిర్మాణాది ప్రయత్నాలు కలిసి వస్తాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త కొత్త కాంట్రాక్ట్లు అనేటటువంటివి మీ దగ్గరకు వస్తూ ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పాలి. ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు కూడా విశేషమైనటువంటి అనుకూలత కలుగుతుంది. ఇంట్లో కానీ బయట కానీ ఏర్పడినటువంటి ఆటంకాలు అవాంతరాలు తొలగిపోతూ ఉంటాయి. ఉద్యోగంలో కూడా పని ఒత్తిడిని గ్రాడ్యువల్గా తగ్గించుకోవటం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తారు. పని ఒత్తిడి తగ్గించుకోవటం వలన మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకోవటం వలన మీకు మీరే సెల్ఫ్ బూస్టింగ్ ఇచ్చుకుంటూ ఉండాలి. చేసుకోవటం వలన మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. మరొకటి ఏమిటంటే ఇరవై మూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు కొద్దిగా స్వల్పమైనటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి పది గంటల పదకొండు నిమిషాల వరకు కంప్లీట్గా కుటుంబపరమైనటువంటి విషయాల మీద కనుక ఫోకస్ చేసినట్లయితే సంపూర్ణమైన ఆనందాన్ని పొందుతారు. ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి పది గంటల పదకొండు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు కూడా కొంచెం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా కొంచెం ప్రతికూలమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే కుంభరాశి వారు మంచి ఫలితాలు పొందుతారు. ఇవి కుంభరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.